కుంకుడు, మామిడి, దానిమ్మ వంటి చెట్లను గృహాల్లో ఎందుకు పెంచకూడదు? గృహంలో చెట్లు పెంచడం మంచి పని, కానీ కొన్ని చెట్లు పెంచకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు. కుంకుడు, మామిడి, దానిమ్మ చెట్లు ఎందుకు? సాంప్రదాయం ప్రకారం ఈ చెట్లు కొంతమంది ఇన్ఫర్మేషన్ ప్రకారం అంతర్య శక్తులపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. గృహంలో వీటిని పెంచడం వల్ల శాంతి, సౌభాగ్యం తగ్గుతుందని నమ్మకం ఉంది. మామిడి చెట్టు వేగంగా పెరిగి ఇంట్లో చీకటి, గాలి లేకుండా చేస్తుంది. కొంతమంది పెద్దలు దీనిని శుభం తగ్గించే చెట్టు అని భావిస్తారు. దానిమ్మ అందమైన పండు ఇస్తే కూడా గృహంలో అతి శక్తివంతమైన, కఠినమైన ఎనర్జీని కలిగిస్తుందని నమ్మకం ఉంది. కుంకుడు పవిత్రత ఉన్నప్పటికీ ఇంటి లోపల పెంచితే ఆర్థిక, ఆధ్యాత్మిక శాంతికి ప్రతికూలంగా ఉంటుందని కొంతమంది చెప్తారు. అందువల్ల భక్తులారా, ఈ చెట్లను ఇంటి బయట గార్డెన్లో మాత్రమే పెంచడం మంచిది. ఇలాగా చేస్తే శుభం, శాంతి, సౌభాగ్యం కొనసాగుతూ ఉంటుంది.